చెప్పండి? వాయిదాలు వేస్తూ ఉంటారు. ఇచ్చేవా నీ జీవితాన్ని ప్రభు కంటే ఇంకా టైం ఉందండి వెస్లీ గారు, నెక్స్ట్ ఇయర్ అండి, ఆ పై వచ్చే సంవత్సరం అండి, లేకపోతే కొంచెం పెళ్ళి అయిపోయినివ్వండి, పిల్లలు పుట్టినివ్వండి, ఇల్లు కట్టనివ్వండి, మనవలు రానివ్వండి, ఆ మనవలు వచ్చిన తర్వాత మరి వాళ్ళకి చిన్న చిన్న కార్యక్రమాలు ఉంటాయి కదండి, అవి అయిపోనివ్వండి, ఇంకా ఆ తర్వాత ఇంకేముంటుంది, ఏదో క్లాట్ అయిపోద్ది బ్రెయిన్లోనో హార్ట్లోనో, ఇంకా పరదేశంలో పాట ఇష్టం లేకపోయినా ఏం చేయాలా, పాడాలి. రక్షణ పొందడానికి ఎందుకు వాయిదాలు? బాప్తిజం తీసుకోవడానికి కొంతమంది ఎన్ని వాయిదాలో ఎన్ని వాయిదాలు. ఏంటి ఆ సంగతి అంటే ఇంకా టైం కావాలండి. ఇంకెంత టైం కావాలి నీకు? ఇంకెన్ని సంవత్సరాలు కావాలి? ఇంకెంత నీకు ఆలోచన కావాలి? ఇంకెన్ని ప్రసంగాలు వినాలి? ఇంకెన్ని సందేశాలు వినాలి? ఎన్ని పాటలు ఇంకా నువ్వు వినాలి? ఎన్నో సంవత్సరాల నుంచి దేవుడు నీతో మాట్లాడుతూ రా, నువ్వు దేవుని దగ్గర రా అంటే ఇంకా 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 ఇంకా. కొంతమంది నేను అది వదులుకున్న తర్వాత వస్తానని, ఇది వదులుకున్న తర్వాత వస్తానంటే నేను చెప్తాను, నువ్వు వదులుకున్న తర్వాత ఇప్పుడు రాలేవు నువ్వు. ఎందుకంటే సాతాను వాటిని నేను చేయనివాడు, వదలనివ్వడు. ముందు రా నువ్వు దేవుని దగ్గర. ప్రభు అప్పుడు నీకు ఎబిలిటీ ఇస్తాడు కదా, అప్పుడు కదా దేవుడు నీకు శక్తినిచ్చేది. దేవుని శక్తితో, పరిశుద్ధాత్మ శక్తితో నువ్వు నింపబడి అన్ని విషయాల్లో జయం పొందడానికి నువ్వు దేవుని మందిరం రావాలి. కానీ నేను అంతా బాగైన తర్వాత దేవుని మందిరానికి వస్తాను అంటే I'm so sorry to tell you my friend, you will not get that chance any time. ఎందుకంటే అపవాది నీకు ఆ ఛాన్స్ ఇవ్వడు. నేనంతా బాగైన తర్వాత దేవుని మందిరానికి వెళ్తానంటే నువ్వు రాలేవు. ఎందుకోసం అంటే నువ్వు బాగుపడేది సాధ్యపడేది కాదు యేసయ్య సహకారం లేకుండా, ఆయన కృప లేకుండా నువ్వు బాగుపడలేవు. లోకం ఎప్పుడు నిన్ను దిగజార్చేస్తుంది కానీ వెనకకు లాక్కెళ్ళిపోతుంది కానీ నిన్ను బాగు చేసే పరిస్థితులు లోకం ఎప్పుడు కల్పించదు. Come into the house of God. దేవుని మందిరానికి రా, అక్కడ నువ్వు బాగుపరచబడతావు, అక్కడ నువ్వు దీవెన పొందుతావు, ఆశీర్వాదాన్ని పొందుతావు. ఒకనాడు బహుశా నీకు రక్షణ పొందడానికి అవకాశం దొరకకపోవచ్చు, మారు మనసు పొందడానికి అవకాశాలు దొరకకపోవచ్చు, ప్రభు వైపు తిరగడానికి అవకాశాలు దొరకకపోవచ్చు. But when God touches you, when God calls you, when God invites you, come close to him. దేవుని దగ్గరగా నువ్వు రాగలిగితే కార్యాలు జరుగుతాయి.